హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇక్కడ మెత్తళ్ళ కూర అయితే వండుతున్నాను. దాని ప్రాసెస్ చూసేద్దారండి. తల తోక తీసేసి ముందుగా ఈ విధంగా అయితే మెత్తలను శుభ్రం చేసుకున్నాం. శుభ్రం చేసుకున్న తర్వాత కొన్ని అయితే డబ్బాలో పెట్టేసేస్తున్నాం ఇంకోసారి వండుకోవడానికి. ఇంకా ఉండ కొంచెంలో అయితే నీళ్ళు పోసి నానబెట్టేసాను. నేను ఈ డబ్బాలు ఈ రోజుల్లో అమ్మట వస్తే తీసుకున్న 3 డబ్బాలు వచ్చేసి 50 రూపాయలు. నాకు ఎప్పుడైనా ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఏ అయినా సరే అమ్మే తీసుకుని చేసి పంపించేది. కానీ ఈ మధ్యకాలంలో నేనే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మెత్తళ్ళు నానబెట్టాను కదా, వీటిలో చన్నీళ్ళు పోసే, వేడి నీళ్ళు అయితే పోయకూడదు. వేడి నీళ్ళు పోస్తే చేప అనేది మెత్తబడి సప్పబడిపోయిద్ది. ఇంకా కూర ప్రాసెస్ చూసేద్దాం రండి. మెత్తలు శుభ్రం చేసి కడాయిలో వేసి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కోసేసుకున్నాను. చిటికెడు పసుపు, ఘాటుకు తగ్గట్టు కారం, రుచికి సరిపడా ఉప్పు, నూనె వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసి కలిపి పెట్టేసేయటమే. కలిపి పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఈలోపు ఒకవైపు అన్నం కూడా పెట్టేసాను. పెట్టిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. మనం మధ్య మధ్యలో కూర చూసుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఈ టైంలో అయితే ఈ చింతపండు పులుసుని అందులో పోసేసాను అనమాట. మనము నీసు కూరలు అంటే మాంసం కాకుండా చేపలు, పీతలు ఇలాంటి వాటిల్లో గోరు పులుసు, చింతపండు పులుసు పోసుకుంటే అది నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా కొంచెం సెక తగిలిన తర్వాత ఈ పులుసు అయితే పోసుకున్నాం. ఈ పులుసు పోసుకుని కొంతసేపు ఉడికిన తర్వాత మనకి ఆయిల్ సపరేట్ అయ్యిద్ది కదా, ఆ టైంలో అయితే కట్టేసేయటమేనండి. ఏదైనా వెనకటి పద్ధతి వెనకటి పద్ధతే కదా. ఈ విధంగా పులుసులు వేసుకుని ఈ వెనకటి పద్ధతిలో వండుకునే కూరలు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నట్టు అడగటం మర్చిపోయాను. ముందుగా ఎంటీ ప్లేట్లో అన్నం ఎందుకు పెట్టకూడదు, కూర ఎందుకు పెట్టాలి నాకు తెలియదండి, ఈ మధ్య అని తెలిసింది. మీకు కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఆయనకైతే కూర వేసి పెట్టి నేనైతే పచ్చడి వేసి తిన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.